Hi friends, welcome back to Poornimafamily channel. ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే బాగా హెల్దీ రెసిపీ అండి. పాతకాలంలో అయితే ఇది బాగా చేసుకొని తినేవారు. ఈ మధ్యకాలంలోనే ఇలాంటి వంటలు అయితే కనుమరుగైపోతున్నాయి. ఎందుకంటే జంక్ ఫుడ్స్ ఎక్కువైపోయి హెల్తీ ఫుడ్స్ వైపు అయితే ఎవ్వరూ చూడట్లేదు. ఇది వచ్చేసి రాగి పిండితో అయితే తోపండి. మీలో చాలా మందికి తెలిసే ఉండొచ్చు. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే బెల్లం అయితే మనం కోరుకుంటే కొంచెం శ్రమ అవుతుంది కదండి. అందువల్ల అయితే నేను వాటర్లో అయితే ఇలాగా వేసేసి వదిలేసాను ఒక వన్ అవర్ బిఫోర్. చక్కగా వాటర్లో అయితే కరిగిపోయింది. చూసారు కదా ఎంత బాగా కరిగిపోయిందో. ఇలాగా కరిగిపోయిన దాన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని దాన్ని మరిగించుకోవాలండి. అయితే మనకి బెల్లం అనేది పాకం వచ్చేలాగైతే అస్సలు మరిగించకూడదు.
కొంచెం
కొంచెం సేపు మరిగితే చాలు. చక్కగా మనం పిండి అయితే వేసుకొని తోప అయితే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ పిల్లలకు కానీ వండి పెడితే మంచి హెల్దీ అనమాట. ఎవరికైనా బ్యాక్ పెయిన్స్ కానీ, అలాగే లేడీస్కి పీసీఓడి ప్రాబ్లమ్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా, వాళ్ళకైతే ఇలాంటివి తింటే హెల్త్కి చాలా మంచిదండి. చక్క బెల్లంతో చేసింది చాలా మంచిది. ఇది వచ్చేసి సోడిపిండి అనమాట. అలాగే సోళ్ళు మీకు తెలిసే ఉంటుంది, అంబలది చేసుకుంటాం కదా, ఆ సోళ్ళు చక్క పిండి ఆడించుకొని ఇలాగా ఉంచుకుంటే మనం ఇలాగ ఎప్పుడు కావాలంటే అప్పుడు తోపైతే చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే వేడి చేస్తున్నాను. చక్క ఒక్క మరుగు మరిగిన తర్వాత ఆ పిండిని అయితే అందులో వేసుకుంటాను. ఇలాగ చెక్క గరిటె అయితే యూజ్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. మనకి పాతకాల పద్ధతులు అవన్నీ కనుమరుగైపోతున్నాయి. భూమి తాను చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది అంటారు కదా, సేమ్ అలాగే ఈ పాతకాలపు వంటలు కూడా మళ్ళీ తిరిగి తిరిగి వస్తున్నాయి. మీరు గమనించినట్టయితే చాలామంది మళ్ళీ పాతకాలపు వంటలు తినడం తినడం మొదలు పెట్టేస్తున్నారు. ఇక్కడ వచ్చినట్టయితే మనకి మరుగైతే మరిగింది కదా, చూసారు కదా. పెద్ద మంట పెట్టాను నేను, హైలో పెట్టాను. పెడితే కొంచెం మరిగింది. ఇంకా సిమ్లో అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి హైలోని వేసేటప్పుడు బేగా ఉండలు అయితే కట్టేస్తుంది. అందువల్ల అయితే నేను సిమ్లో పెట్టుకుని ఈ పిండి అయితే వేసుకుంటాను.
కొని
నెక్స్ట్ వచ్చేసరికి నేనైతే లెఫ్ట్ హ్యాండ్తో అయితే నేను వీడియో తీస్తూ రైట్ హ్యాండ్తోని ప్రాసెస్ అయితే చేస్తున్నాను. దానివల్ల మీకు చూపించేటప్పుడు అయితే నేను అయితే చూపించలేను.
కంటిన్యూ
ఎందుకంటే పిండి వెయ్యాలి కదండి, ఒక చేత్తో పిండి వేస్తూ ఒక చేత్తో కలుపుతూ ఉండాలి. అలాగైతేనే, లేదంటే ఉండ కట్టేస్తుంది. చూసారు కదా, నేనైతే కలపడం ఆపి ఇప్పుడు పిండి అయితే వేసేసుకున్నాను.
వేసి
చూసారు కదా, ఆ పిండి వేసి చక్కగా కలుపుకోవాలి. లేదంటే ఉండ ఉండల్లా కట్టేసి తినడానికి అస్సలు బాగోదండి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పిండిని కరెక్ట్ క్వాంటిటీలో అయితే వేసుకోవాలి. ఎందుకంటే పిండి కానీ కొంచెం ఎక్కువైతే మాత్రం అస్సలు ఉడకదండి. ఉడకకుండా అది పచ్చి పచ్చిగా అయితే నోరుకి పిండి తగులుతుంది, అప్పుడు టేస్ట్ అంతా పోతుంది, ఇంత పడిన శ్రమ అంతా పోతుంది. అందువల్ల మనం కరెక్ట్గా పిండి అయితే వేసుకొని కొంచెం ఇలాగ జిగుమానంగా ఉన్నప్పుడే వదిలేయండి. అది ఉడకాలి. ఉడకకుండా పిండి అంతా అదే క్వాంటిటీలో మెత్తగా ఉంది కదా అని వేసేస్తే మాత్రం అది రాంగ్ మెథడ్ అనమాట. ఇక్కడ చూసినట్టయితే చూసారు కదా, చక్కగా ఉడుకుతుంది మెత్త మెత్తగా. కొంచెం సేపు ప్లేట్ మూత పెడితే చక్కగా ఉడుకుతుంది. ఇంకా తర్వాత సిమ్లో పెట్టేసి అలా కొంచెంసేపు ఉడకనివ్వాలి. చూసారు కదా మనకి రాగి ముద్ద ఎలా తయారైందో చక్కగాన. మనకి రాగి ముద్ద చేసుకుంటాం కదండి, కూరలతో కూడా తింటాము. సేమ్ అదే మోడల్లోనే చక్క జిగిమానంగా జిగురుగా అయితే రావాలి. అలా అయితే కరెక్ట్గా ఉడికినట్టుగా. పిండి మాత్రం కొంచెం ఎక్స్ట్రా అయినా కూడా మాత్రం అస్సలు చెడిపోతుందండి. అలాగే బెల్లం కూడా ఎక్కువసేపు కానీ మరిగిస్తే మాత్రం అది పాకం కానీ వచ్చేసిందంటే అది కూడా టేస్ట్ రాదు. అది కూడా జాగ్రత్త చూసుకోండి. ఆ రెండు మిస్టేక్లు చేయకుండా ఉంటే మాత్రం కరెక్ట్గా తోప అనేది మంచిగా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, చాలా మంచిదండి. పిల్లలకి పెడితే మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కంపల్సరిగా మీ ఇంట్లో కూడా తప్పకుండా తయారు చేసుకొని చక్కగా అయితే తినండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ అనేది మనకి రాకపోయినా కూడా తెలుసుకొని అయితే చక్కగా తింటే హెల్త్కి మంచిది. ఇక్కడ వచ్చేసరికి నేను నెయ్యి కాకుండా నువ్వుల నూనె అయితే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే నువ్వుల నూనె అనేది ఇంకా హెల్త్కి మంచిదండి. ఇదే ఇది నేను పప్పు అయితే కొని మిల్లులో అయితే ఆడించాను, ప్యాకెట్ నూనె అయితే కాదు. నువ్వుల నూనె చక్కగా అలా కప్పులో వేసుకొని దాన్ని తడి చేసుకుంటూ, అంటే కొంచెం నూనె అలా అంటించుకుంటూ ఉండలు అయితే చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ కూడా ఫ్లేవర్ వస్తుంది. చూసారు కదా, ముద్ద అయితే ఇలా తయారైంది కదా. దానికి ఆయిల్ పట్టించి చక్క ముద్దలు చేసుకుంటే మాత్రం ఇంకా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది నెయ్యి అయితే వేసుకుంటారు, సన్ఫ్లవర్ నూనె అయితే అస్సలు వేయకండి. నెయ్యి కానీ లేదంటే ఇలాగ నువ్వుల నూనె కానీ అది వేస్తేనే చాలా బాగుంటుంది, టేస్ట్ ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది. చూసారు కదా, ఇలాగ చక్కగా ముద్ద అనేది మనకి జిగుమానంగా ఉండాలి. అలాగైతేనే కరెక్ట్గా వచ్చినట్టు తోప. లేదు పిండిలాగా అంటుకుంటే మాత్రం అస్సలు దాని టేస్టే మొత్తం మారిపోయినట్టు. నేను అలాగా కొంచెం ప్లేట్లు అయితే తీసుకున్నాను, మిగిలింది అయితే ఇంకా ఉంచాను. ఎవరు ఎప్పుడు తిందాం అనుకుంటే అప్పుడే మనం చక్కగా ఆయిల్ అయితే తడి చేసుకొని, ఎవరు ఎప్పుడు తిందాం అనుకుంటే అప్పుడే ప్లేట్లో పెట్టి చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. వెంటనే మొత్తం అన్నీ చేసుకోవాల్సిన నెసెసిటీ ఏమి లేదు. చూసారు కదా, నేను ఆయిల్ అయితే చక్కగా రాసి చిన్న చిన్న ఉండలు అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే తినేవాళ్ళు పెద్ద ఉండలు చేసుకుంటారు, లేదు అంటే చిన్న చిన్న ఉండలు చేసుకొని చక్కగా ఉంచుకుంటే తినడానికి ఈజీగా బాగుంటుంది. మరీ పెద్దవంటే చూడడానికి అమ్మో అన్నట్టుగా ఉంటుంది కదా. పిల్లలకి జంక్ ఫుడ్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ పడతారు, కానీ ఇలాంటి ఫుడ్స్ అంటే మాత్రం కొంచెం అవాయిడ్ చేస్తారు. దాన్ని మనం కొంచెం ఇంట్రెస్ట్గా మంచిగా కొంచెం కొంచెంగా అలవాటు చేస్తూ పెట్టాలి. మనం ఏది పూర్తిగా మానేయలేం కదండి, అన్నీ తింటూ ఉంటూను ఇది కూడా తింటూ ఉంటే మన హెల్త్ మన చేతుల్లో ఉంటుంది. అదొక్కటి గమనించుకోండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయితే ఉందో. బెల్లం కూడా చాలా మంచిది. మ్యాక్సిమం షుగర్ని అయితే అవాయిడ్ చేసేయండి, షుగర్ అస్సలు వాడొద్దు, ఓన్లీ బెల్లంతోనే ప్రాసెస్. నా వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్ నాకు మంచిగా అయితే బూస్టప్ అయితే అవుతుంది అనమాట వీడియో అనేది. అస్సలు వ్యూస్ అయితే ఈ మధ్య అస్సలు రావట్లేదండి, వ్యూస్ అయితే బాగా తగ్గిపోయాయి. అందువల్ల మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ నా వీడియోస్కి ఇంకా కొంచెం బూస్టప్ అయితే అవుతుందన్నమాట. అందువల్ల మీరు తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మీకు వీలైతే ఎవరికైనా నచ్చిన వాళ్ళకి షేర్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు
ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇలాగా చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకున్నాను. మనం ఏదైనా పెద్దగా చేసుకుంటే ఎక్కువ టమ్మీ ఫుల్గా అనిపించినట్టుగా అనిపిస్తుంది. ఇలా చిన్న చిన్నవి చేసుకుంటే దానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది.
తినే
అందువల్ల అయితే నేను ఇలాగా చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకున్నాను. చక్కగా నువ్వుల నూనె అనేది మీరు మ్యాక్సిమం ట్రై చేయండి. నువ్వుల నూనె కూడా చాలా బాగుంటుంది హెల్త్కి. మ్యాక్సిమం మీరు నువ్వుల్ని చక్కగా మిల్లులోనైతే కల్తీ లేని నువ్వుల నూనె అయితే మనం వాడుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది.
ఉంచుకుంటే.
ఒక విషయం అండి, ఏది కంటిన్యూగా ఒకే ఆయిల్ అయితే వాడేయకూడదు, మన బాడీ హెల్త్కి కూడా మంచిది కాదు. అప్పుడప్పుడు ఆయిల్స్ కూడా చేంజ్ చేస్తూ ఉండాలి. ఫైనల్గా లడ్డూలు అయితే ఇలా తయారైపోయాయి. రాగి లడ్డూలు, రాగి ముద్ద ఏదైనా పిలవచ్చు, హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.